ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి అందరికీ స్వాగతం. సత్యసాయినాథులు విశ్వవ్యాప్తంగా ఎవరు చేసిన సేవనైనా పరిగణనలోకి తీసుకొని అది చిన్నదా పెద్దదా అని భావించక కేవలం సేవా భావనను మాత్రమే స్వీకరించి అనుగ్రహించే దయామయులు. 70 సంవత్సరాల ఒక వృద్ధుడు కంటి చూపు దెబ్బతిన్నా, మోకాళ్ల నొప్పులున్నా అతనికి స్వామివారి పట్ల ఉన్న భక్తి విశ్వాసాలను బట్టి పుట్టపర్తి స్వామివారి దర్శనానికి తరచూ వస్తుండేవాడు. ఆ రోజుల్లో భక్తులు ఉదయాన్నే మందిరం లోపలకు వచ్చి తాము కూర్చునే చోటును రిజర్వ్ చేసుకోవడానికి దిండ్లు పెట్టుకుని తరువాత క్యాంటీన్కు వెళ్ళి అల్పాహారం సేవించి స్వామివారి దర్శనానికి వచ్చేవారు. ఒకనాడు ఈ వృద్ధుడు మందిరంలో తన దిండు పెట్టుకుని క్యాంటీన్కు వెళ్ళి తిరిగి వస్తున్నాడు. ఆయనకి మోకాళ్ళ నొప్పులు ఉండటాన చాలా నెమ్మదిగా నెమ్మదిగా నడుస్తూ వెళుతుంటాడు. ఆ రోజుల్లో సౌత్ ఇండియన్ క్యాంటీన్ నుండి భజన మందిరానికి వచ్చే త్రోవలో ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ పెద్ద చెట్టు క్రింద కాళ్ళు సరిగ్గా లేని ఒక వ్యక్తి కూర్చొని ఆ త్రోవను వెళ్ళే వాళ్ళనందరినీ తనకు క్యాంటీన్ నుండి ఒక్క కప్పు కాఫీ తెచ్చిపెట్టండి, ఒక్క కప్పు కాఫీ తెచ్చిపెట్టండి అని అభ్యర్థిస్తుంటాడు. అయితే అందరూ దర్శనానికి వెళ్ళే హడావిడిలో అతనిని పట్టించుకోకుండా వెళుతుంటారు. ఈ వృద్ధుడు నెమ్మదిగా నడుస్తూ అక్కడికి చేరేసరికి ఆ చెట్టు క్రింద వ్యక్తి ఇతనిని కూడా ఒక్క కప్పు కాఫీ తెచ్చిపెట్టండి అని కోరతాడు. ఇతను ఒక్క క్షణం ఆలోచించి అలాగేనని మళ్ళీ మోకాళ్ళ నొప్పులతో కాళ్ళీడ్చుకుంటూ మెల్లిగా క్యాంటీన్కి వెళ్ళి కాఫీ తెచ్చి అతడికి ఇచ్చి స్వామివారి దర్శనానికి వెళుతూ, ఈ పాటికి స్వామి దర్శనానికి వచ్చేసి ఉంటారు, ఇంకా నేను లోపలకు వెళ్ళటానికి వీలుండదు, పోని గేటు బయటే నిలబడి దర్శనం చేసుకుంటాను అనుకుని అలాగే వెళ్ళి గేటు వద్ద నిలబడతాడు. అప్పుడు స్వామివారు స్త్రీల వైపు దర్శనమిస్తుంటారు. ఈ వృద్ధుడు గేటు వద్దకు రాగానే స్వామివారు సూటిగా నేరుగా అతడి వద్దకు వచ్చి, ఈరోజు నువ్వు తెచ్చిన కాఫీ చాలా మధురంగా ఉంది బంగారు అంటారు. అతడికి దర్శనంతో పాటు సంభాషణ భాగ్యాన్ని కూడా కలిగించారు. అంటే నిష్కామ భావనతో చేసే సేవలు స్వామికి తెలిసి ఆశీర్వదిస్తాడు. స్వామివారు తమ దివ్యోపన్యాసాలలో మీరు అందరిలోనూ దైవాన్ని దర్శించండి అని చెప్పిన విషయం ఆ వృద్ధుడు పాటించాడు. అది స్వామివారికి చేరి సంభాషణా భాగ్యం, ఆశీర్వాదం కూడా లభించాయి. జై సాయిరామ్.